ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీయజమానినః గోత్రస్య నామధేయస్య చ గోత్రోద్భవస్య శ్రీనివాసులు నామధేయస్య పుష్పవతి నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య గురుస్వామి నామధేయస్య కుటుంబస్య బాంధవస్య శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థమితి కీర్తిశేషులు శొంటి ఈశ్వరమ్మ ప్రథమ వర్ధంతి సందర్భేన కీర్తిశేషులు శొంటి నాగశేషులు జ్ఞాపకార్థ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శ్రీ మహాదేవదేవాయ నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాన్ని సమర్పయామి నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.